హలో. స్వామి.
మా ఆహ్వానాన్ని మన్నించి మీరు వచ్చినందుకు ధన్యవాదాలు. ఇక్కడ ఈరోజు ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ తరఫున నేను doctor Vijaya, president of the Indian Stroke Association, doctor Alex, head of the department of neurology, All India Institute of Medical Sciences, Mangalagiri, doctor Rajasekhar గారు న్యూరో సర్జన్, అమ్మ వాటర్ కొంచెం, All India Institute of Medical Sciences neuro surgeon అండి. ఒక వాటర్ తెప్పించమ్మా ప్లీజ్. సో సారీ అండి, మీరు let start again. Indian Stroke Association, doctor Alex, head of the department neurology, All India Institute of Medical Sciences, Mangalagiri, doctor Rajasekhar, neuro surgeon, head of the department of neuro surgery, AIIMS Mangalagiri. మేమందరం ఇవాళ ఐఎస్ఏ అండ్ ఎయిమ్స్ సంయుక్తంగా ఇవాళ ఇక్కడ ఆడిటోరియంలో, ఎయిమ్స్ ఆడిటోరియంలో స్ట్రోక్ సింపోజియం నిర్వహించాము. అంటే బ్రెయిన్ స్ట్రోక్ మీద సిఎంఈ ప్రోగ్రామ్ చేశాము. బ్రెయిన్ స్ట్రోక్ అనేది ప్రతి నలుగురిలో ఒకరికి వచ్చే చాలా ముఖ్యమైన వ్యాధి. దీని మూలంగా అవగాహన లేక జనాలలో దాన్ని లేట్ చేసుకుని ట్రీట్మెంటు జీవితాంత వికలాంగులుగా తయారవుతున్నారు. ఒకప్పుడు పారాలసిస్ లేదా బ్రెయిన్ స్ట్రోక్కి ట్రీట్మెంట్ లేదని అనుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా చాలామందికి ఇంగ్లీష్ వైద్యంలో దీంట్లో ట్రీట్మెంట్ లేదు అనే ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. అది సరికాదు. ఎందుకంటే బ్రెయిన్ స్ట్రోక్ని ఇప్పుడు మనము అన్ని జబ్బుల కంటే మెరుగ్గా వైద్యం చేయగలుగుతున్నాము. గోల్డెన్ అవర్లో వస్తే గనక, అంటే నాలుగున్నర గంటలు అనేది గోల్డెన్ అవర్. పక్షవాత లక్షణాలు గుర్తించడంలో జన మనుషులకి కొద్దిగా ప్రాబ్లం ఉన్నది, చాలామందికి అవగాహన లేదు. దీని విషయంలో ముందుగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే బీ ఫాస్ట్, బిఈఎఫ్ఏఎస్టి అనేది ఒక యాక్రోనిమ్గా గుర్తుపెట్టుకోండి. బి అంటే బ్యాలెన్స్, సడన్గా తూలు వచ్చి పడిపోతున్నా. ఈ అంటే ఐస్, కన్ను చూపు ఏదైనా సడన్గా తేడా వచ్చినా, కన్ను చూపు కనపడకపోయినా, ఇద్దరు కనపడినా, బూజలు వచ్చినా సరే అది మెదడుకు సంబంధించింది, కన్నుకు సంబంధించింది కాదు. తర్వాత ఎఫ్ ఫేస్, మూతి పక్కకు పోవటం. దాని తర్వాత ఏ ఆర్మ్, చెయ్యి కానీ కాలు కానీ చచ్చుపట్టడం లేదా మొద్దుబారటం. ఎస్ అంటే స్పీచ్, మాట రాకపోవటం లేకపోతే మాట ముద్దగా రావటం, అయోమయంగా మాట్లాడటం. ఈ లక్షణాలు ఏదైనా ఉంటే బిఈఎఫ్ఏఎస్ వీటిలో ఏ లక్షణం ఉన్నా కూడా టీ అంటే టైం టు యాక్ట్, వెంటనే మీరు దగ్గరలో ఉన్న స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి పేషెంట్ని ఈ పక్షవాత లక్షణాలు గుర్తించిన వెంటనే. ఎందుకంటే ప్రతి నిమిషానికి ఇరవై లక్షల న్యూరాన్లు చనిపోతాయి.
రోజు టైం గడిచే కొద్దీ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. డ్యామేజ్ అయిన మెదడుని మనం ఎవరిని కూడా వెనక్కి తీసుకురాలేము. అలా కాకుండా లక్షణాలను వెంటనే గుర్తించి దగ్గరలో ఉన్న స్ట్రోక్ రెడీ హాస్పిటల్ తీసుకెళ్తే దానికి సరైన వైద్యం ఉంది. ఇప్పుడు స్ట్రోక్ రెడీ హాస్పిటల్ అంటే ఏంటంటే వేర్ సిటీ స్కాన్ అన్నా ఉండాలి ఇరవై నాలుగు గంటలు with technician, then emergency team ఉండాలి, న్యూరాలజిస్ట్ ఉండాలి. కనీసం వీళ్ళ ముగ్గురు కనుక టీమ్స్ ఉంటే దాన్ని స్ట్రోక్ రెడీ హాస్పిటల్గా మనం గుర్తించవచ్చు. అక్కడికి తీసుకెళ్ళి మెదడులో క్లాట్ ఉందా, హెమరేజ్ ఉందా అని రెండు రకాలుగా వస్తుంది బ్రెయిన్ స్ట్రోకు. రెండు రకాలకు కూడా చేయి కాలే వీక్నెస్ వస్తుంది. కానీ కొంతమంది నరాలు చిట్లుతాయి, హెమరేజ్ అంటాము. కొంతమందికి రక్తం గడ్డగడుతుంది, దాన్ని ఇస్కీమిక్ స్ట్రోక్ అంటాము. ఈ రెండింటిని గుర్తించడానికి సిటీ స్కాన్ లేకుండా కుదరదనమాట. సిటీ స్కాన్ చేసినాక మాత్రమే మనం వైద్యం మొదలెట్టాలి. అలాగా వితిన్ నాలుగు గంటల్లో కనుక పేషెంట్ తీసుకురాగలిగితే వెంటనే ఐదు పది నిమిషాల్లో సిటీ స్కాన్ చేసి దాంట్లో హెమరేజ్ ఉందా లేదా గుర్తించి క్లాట్ బస్టింగ్ డ్రగ్స్ అంటే రక్తం గడ్డగట్టే మందులు ఉంటాయి, అవి ఇవ్వచ్చు. దాన్ని గోల్డెన్ అవర్లో నాలుగున్నర గంటలు అని అంటాము. అది ఐదు నిమిషాల్లో ఇచ్చే చిన్న ఇంజెక్షన్. ఆ ఇంజెక్షన్ కనుక ఇచ్చినట్టయితే ఆ పేషెంట్కి చాలా వరకు నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా ఇంజెక్షన్ కాకుండా ఇంకా పెద్ద స్ట్రోక్ వచ్చి మెదడులో రక్తనాళాలు పెద్ద రక్తనాళం కనుక బ్లాక్ అయితే దానికి కూడా వైద్యం ఉంది ఇప్పుడు. దాన్ని ఎండోవాస్కులర్ థ్రాంబెక్టమీ లేదా మెకానికల్ థ్రాంబెక్టమీ అంటారు. ఆ వైద్యం కూడా వారికి చుట్టుపక్కల అన్ని చోట్ల అందుబాటులో ఉంది. గుంటూరులోను, విజయవాడలోను, మంగళగిరిలోను కూడా త్వరలో అది కూడా ప్రారంభించబోతున్నారు. No, there is already there. నేను డాక్టర్ లంకా అని ఆయన ఉన్నారు, న్యూరో ఇంటర్వెన్షన్ న్యూరో న్యూరాలజిస్ట్ ఉన్నారు, న్యూరో రేడియాలజిస్ట్, వాళ్ళు అది కూడా చేయగలుగుతారు. సో ఈ మూడోది ఏంటంటే ఆపరేషన్. మన సర్జన్ డాక్టర్ రాజశేఖర్ గారు ఉన్నారు కదా ఇక్కడ. బ్రెయిన్ స్ట్రోక్స్ ఎవరికన్నా తీవ్రంగా వచ్చినట్టయితే ఒకసారి డైరెక్ట్గా కోమాలకు వెళ్తారు. వాళ్ళకి సమ్ టైమ్స్ డీకంప్రెసివ్ క్రేనియాక్టమీ అని అది ఆయన చెప్తారు. సర్జరీ గురించి, న్యూరో సర్జరీ ఏమేం చేయగలుగుతాం అనేది ఆయన మాట్లాడతారు. సో ఈ విషయాలన్నీ మీకు చెప్పటానికి, ప్లస్ ఈ విషయాలు ఫిజిషియన్స్, ఎండి జనరల్ మెడిసిన్ వాళ్ళకి, ఎమర్జెన్సీ ఫిజిషియన్స్కి అవగాహన కల్పించడానికి, స్టూడెంట్స్కి మేము ఇవాళ ఈ స్ట్రోక్ సింపోజియం చేశాము. దీంట్లో నిష్ణాతులైన న్యూరాలజిస్ట్ అందరూ కూడా ఎక్స్పర్ట్స్ వచ్చి మాట్లాడారు. ఇప్పుడు వరకు చాలా టాక్స్ అయినాయి, ఇంకా రెండు టాక్స్ ఉన్నాయి. అది ఇప్పుడు లంచ్ తర్వాత జరుగుతుంది. మూడు వందలకు పైగా మంది డెలిగేట్స్ ఇందులో రిజిస్టర్ చేసుకుని గుంటూరు, విజయవాడ నుంచి వచ్చారు. సో ఇది సక్సెస్ఫుల్గా నిర్వహించినందుకు నేను డాక్టర్ అలెక్స్ గారిని అభినందిస్తున్నాను. అంతేకాక మనకి ఇక్కడ ఎయిమ్స్ మంగళగిరిలో మంచి టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు. Neurologist, neuro surgery, interventional radiologist అందరూ కూడా ఉన్నారు. అందుకని ఈ ఈ సర్వీసెస్ని మన కమ్యూనిటీ వాళ్ళందరూ ఉపయోగించుకోవాలని మీ ద్వారా నేను కోరుతున్నాను. ఎందుకంటే వీళ్ళందరూ పీజీఐ, చండీగఢ్ లేకపోతే నిమ్హాన్స్ అట్లాంటి వాటిలో చదివి వచ్చిన వాళ్ళు అనమాట. అందరూ కూడా మంచి టీం ఉన్నారు. ఇరవై నాలుగు గంటల టీం ఉంది. పక్షవాతం వాళ్ళు ఎవరైనా అవసరం అయితే ఇక్కడికి వెంటనే తీసుకొస్తే వైద్యం అందేటట్టుగా వీళ్ళంతా అరేంజ్ చేసుకున్నారు. So director of the AIIMS and the dean and other administrators are also చాలా కోఆపరేటివ్. అండ్ వాళ్ళందరూ కూడా ఈ ఈ యొక్క స్ట్రోక్ కేర్ పాత్వేని స్ట్రెంథెన్ చేయడానికి వాళ్ళందరూ చాలా ఉత్సాహంగాను వాళ్ళు చాలా ఎంకరేజింగ్గాను ఉన్నారు. ఈ సందర్భంగా ఇది తర్వాత మీ క్వశ్చన్స్ తీసుకుంటాము. I will request now to doctor Raj.
నేను న్యూరో సర్జన్ ఎయిమ్స్ మంగళగిరిలో.
స్ట్రోక్ అనేది సడన్గా బ్రెయిన్కి సంబంధించిన ఒక యాక్సిడెంట్ లాంటిది. సో అది బ్రెయిన్కి రక్తం బ్లడ్ సప్లై ఒక కొంత పార్ట్ ఆఫ్ బ్రెయిన్కి ఆగిపోవడం వల్ల రావచ్చు. సో దానివల్ల పేషెంట్కి పక్షవాతం రావచ్చు, మూతి వంకరపోవటం రావచ్చు, బ్యాలెన్స్ తప్పిపోయినట్టు ఉండటం రావచ్చు, లేకపోతే కన్ను చూపులో తేడా రావచ్చు. కొంతమందికి రక్తస్రావం అవ్వచ్చు, నరాలు చిట్లి రక్తం బ్రెయిన్లో రక్తం పైకి బయటికి వచ్చి దానివల్ల మిగతా బ్రెయిన్ పాడవచ్చు. సో అన్నిటికంటే ముఖ్యం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ప్లస్ పది మందికి చెప్పాల్సింది, టైమ్ is brain. So ప్రతి నిమిషం కూడా ఇంపార్టెంట్. చాలామంది మన ఎక్కువగా మన దేశంలో ఏం చేస్తారంటే, ఏదైనా ప్రాబ్లం వస్తే ఇవాళ పడుకొని రేపు పొద్దున వెళ్దాంలే, ఇవాళ ఆటో లేదు బస్సు వెళ్దాం, రేపు పొద్దున వెళ్దాం, మా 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 అబ్బాయి వచ్చిన తర్వాత వెళ్దాం, ఇలాగా చాలామంది ఈ ఈ కొన్ని గంటల సమయం ఉపయోగించుకోలేకపోతే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. సో తొందరగా హాస్పిటల్కి చేరుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం. సో ఇది ఎన్నిసార్లు అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే తొందరగా హాస్పిటల్ చేరుకోవాలి, ప్రతి నిమిషం విలువైనది, అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అండ్ అలా హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆ రక్తనాళం మూసుకుపోతే దాన్ని మళ్ళీ కొంత తమి కొంత సమయంలోపు మనం దాన్ని తెరవగలిగితే మందుల ద్వారా కానీ, నరంలోంచి వైర్ పంపించి కాయిలింగ్ స్టంటింగ్ ద్వారా కానీ, ఆపరేషన్ చేసి కానీ పేషెంట్కి ఆ పక్షవాతం నుంచి పూర్తిగా కోలుకునే అవకాశం ఉంటుంది. సర్జన్ రోల్ ఏంటంటే, అంటే న్యూరో సర్జన్ రోల్ ఏంటంటే, కొంతమందికి ఆ స్టేజ్ కూడా దాటిపోయి కోమాలో వచ్చి వస్తే సో వాళ్ళకి ప్రాణాపాయ స్థితి ఉంటుంది. అంటే పర్మనెంట్గా ఆ కోమాలోంచి బయటికి రాకుండా మెల్లమెల్లగా చనిపోయే రిస్క్ కూడా ఉంటుంది. సో అలాంటి వాళ్ళని కాపాడటం కోసం ఆ కొన్ని ఆపరేషన్లు ఉంటాయి. బ్రెయిన్లో ఉన్న క్లాట్ తీసేయడం కానీ, లేకపోతే బ్రెయిన్లో ప్రెషర్ తగ్గించడానికి మనం ఏం చేస్తామంటే తల పుర్రెలోని కొంత భాగాన్ని బయటికి తీసి బ్రెయిన్లో ఉండే ప్రెషర్ని తగ్గిస్తాం. సో దానివల్ల మిగిలిన బ్రెయిన్కి రక్త ప్రసరణ సరిగ్గా జరుగుతుంది. సో ఇది కూడా టైం డిపెండెంట్, అంటే అది కూడా దానికి కూడా టైం ఉంటుంది. ఏదైనా కానీ బ్రెయిన్లో ప్రతి నిమిషం విలువైంది. మనం లేట్ చేసే కొద్దీ మనకున్న అవకాశాలు, అంటే దాన్ని నయం చేసే అవకాశం తగ్గిపోతూ ఉంటుంది. సో ప్రజలందరూ దీన్ని గుర్తుపెట్టుకొని సరైన సమయంలో, అంటే రేపు పొద్దున వెళ్దాం, తర్వాత వెళ్దాం అనే అనే ఆ కొన్ని నిమిషాలు ఆ లేజినెస్ని వదిలేసి, ఆ నిర్లక్ష్యాన్ని వదిలేసి జీవితాంతాన్ని ఇంపార్టెంట్గా జీవితాంతం హాయిగా ఉండటానికి తోడ్పడుతుంది వెంటనే హాస్పిటల్ రావటం. Okay, thank you.
Doctor Rajshekhar uh, has spoken. Uh, the main problem, the main important thing in stroke is time. It is al-, al-, always told that time is brain. Each minute counts in stroke. So there should not be any delay. We should identify that, uh, the stroke and, uh, uh, according to the symptoms which madam already told, and we should, uh, take the patient immediately to the hospital without waiting, uh, the ambulance or, uh, uh, arrange some vehicle and, uh, immediately reach the hospital so that the necessary treatment can be given in proper time, which will imp-, which will improve the recovery of the patients. So that should be the main message. Uh, be fast and time is brain. Thank you.
ఎవరిలో వస్తుంది అనేది కూడా చాలా ముఖ్యమైన అంశము. పక్షవాతం అనేది ఎవరికైనా రావచ్చు, అది ముఖ్యము. ప్రతి నలుగురిలో ఒకళ్ళకి, ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వారిలో ప్రతి నలుగురిలో ఒకళ్ళకి పక్షవాతం వస్తుందండి. అంత కామన్ అది ప్రపంచవ్యాప్తంగా. అండ్ మనకి మన ఇండియాలో ఎయిటీన్ ల్యాక్స్ పద్దెనిమిది లక్షల మంది ప్రతి ప్రతి సంవత్సరం వస్తున్నది కనీసం పక్షవాతం. ఇంకా తెలియకుండా చాలా మందికి వస్తుంది. వచ్చడానికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా వయసు. వయసు అరవై ఏళ్ళు దాటితే వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్లానే చిన్న వయసులో రాదని కాదు, చిన్న వయసులో కూడా రావచ్చు, కానీ కామన్గా అరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత వస్తుంది. హై బీపీ అన్నిటికంటే ముఖ్యమైన మనకి number one cause of brain stroke ఏంటంటే హై బీపీ. ఈ హై బీపీ అనేది తెలియదు అన్నమాట మనుషులకి. రెండు వందలు ఉన్నా కూడా బీపీ చెక్ చేయించుకోకపోతే ఏమి లక్షణాలు ఉండవు. చాలాసార్లు ఇదే కారణం అన్నమాట. చిన్న వయసులో మాకేముంటుంది అని చెక్ చేసుకోరు. నలభై ఏళ్ళలో కూడా హై బీపీ ఉండి బ్రెయిన్ హెమరేజ్ వచ్చి లేకపోతే క్లాట్ అయ్యి పెరాలసిస్ వస్తుంది. Number one is high B P. Number two sugar. Sugar ఉన్న వారిలో పక్షవాతం వచ్చే అవకాశం నాలుగు రెట్లు ఎక్కువ. Number three air pollution. మన చుట్టూ ఉన్న వాతావరణం పొల్యూట్ అవటం మూలంగా కూడా పక్షవాతాలు ఎక్కువగా సంభవిస్తున్నాయి. నాలుగు ఏంటంటే స్మోకింగు, ఆల్కహాల్. ఇవన్నీ కూడా ఏమి కారణాలు లేకపోయినా స్మోకింగ్ చేసే వాళ్ళల్లో లేకపోతే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో పక్షవాతాలు వచ్చే అవకాశం ఎక్కువ. చిన్న వయసులో చాలా ముఖ్యం. ఆహారపు అలవాట్లు, అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్, సాల్ట్ ఎక్కువ, షుగర్ ఎక్కువ, ఆయిల్ ఎక్కువ, ఫాస్ట్ ఫుడ్స్ తినే వాళ్ళల్లో కూడా పక్షవాతం వచ్చే అవకాశం ఎక్కువ. అండ్ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, ఊబకాయం ఉన్న వారిలో కూడా అవకాశం ఉంటుంది. అండ్ వంశపారంపర్యం అన్నిటికంటే ముఖ్యం అంటే మన నాన్నగారికి కానీ మన మదర్కి కానీ లేదా తాతగారు వాళ్ళు వండుకుంటే మనకు వచ్చే అవకాశం ఎక్కువ కాబట్టి ముందు నుంచి జాగ్రత్త పడాల్సి వస్తుంది. అండ్ గుండె జబ్బులు, కొన్ని రకాల గుండె జబ్బుల్లో హార్ట్ ఇరెగ్యులర్గా కొట్టుకుంటుంది, అస్తవ్యస్తంగా కొట్టుకుంటుంది, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటారు. వారిలో కూడా పక్షవాతాలు వచ్చే అవకాశం ఎక్కువ. ఇవి కామన్ కారణాలు. ఇంకా కూడా పిల్లల్లో కొన్ని కారణాలు, ఇన్ఫెక్షన్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. ముఖ్యమైనది ఏంటంటే ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ రిస్క్ని చెక్ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత బ్రెయిన్ హెల్త్ చెక్ చేసుకోవాలి. మాకు ఏదన్నా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేసి. అది సింపుల్ చాలా. చేసుకుని ఏదన్నా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే వాటిని కంట్రోల్ చేసుకోవాలి. చాలామందిలో హై బీపీ ఉన్నా కూడా వాళ్ళు సరిగ్గా వేసుకోరు మందులు, నేను బాగున్నాను కదా అని అనుకుంటారు. వేసుకున్నా కూడా కంట్రోల్ అవ్వదు. నూట యాభై నూట అరవై ఉందనుకోండి బీపీ, మందులు వేసుకున్నా కూడా దాని ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. నూట నలభై కంటే తక్కువ ఉండాలి బీపీ కంట్రోల్ అంటే, నూట ముప్పై నూట ఇరవై ఉండాలి. అలా ఉంటేనే అది ఫలిస్తుంది. కంట్రోల్ లేకపోయిన బీపీ చాలాసార్లు బ్రెయిన్ స్ట్రోక్ సంభవిస్తుంది. ఇవన్నీ కారణాలు. వీటన్నిటిని ముందు గుర్తించవచ్చు. అందుకని ఎనభై శాతం పక్షవాతాలు నివారించవచ్చు అని మనకు తెలుసు. వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ వాళ్ళు, ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు జాగ్రత్తలు పడితే ఎనభై శాతం పెరాలసిస్ని ఆపచ్చు. Eighty percent of the strokes are preventable. ఒకవేళ బై బ్యాడ్ లక్ వచ్చినా మీరు వెంటనే గుర్తించి, మినిట్స్ మ్యాటర్ అండ్ అలెక్స్ గారు చెప్పినట్టు ప్రతి నిమిషం విలువైందని గుర్తించి వెంటనే దగ్గరలో ఉన్న స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి వెళ్తే దాని నుంచి బయటపడవచ్చు. ఒకవేళ అది కూడా దాటిన తర్వాత వస్తే రీహాబిలిటేషన్ కూడా ఉంది ఇప్పుడు మనకి. ఇదివరకులాగా కాకుండా మంచి రీహాబిలిటేషన్ రీసోర్సెస్, కొ- కొత్త కొత్త ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వాటి ద్వారా నార్మల్ జీవితాన్ని పొందవచ్చు. అందుకని బ్రెయిన్ స్ట్రోక్ గురించి అవగాహన పెంచుకొని రాకుండా చూసుకోండి. ఒకవేళ వస్తే వెంటనే టైం వేస్ట్ చేయకుండా దగ్గరలో ఉన్న మంచి స్ట్రోక్ హాస్పిటల్కి వెళ్ళి, స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోండి. నిశా నిరాశ పడకుండా మందులు వాడి ఎక్సర్సైజులు చేస్తే నార్మల్కి వస్తారు. ఒకసారి పెరాలసిస్ వచ్చిన తర్వాత లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ అండి దీనికి. ప్రతిరోజు చిన్న చిన్న మందులు ఉంటాయి, బ్లడ్ థిన్నర్స్ లేకపోతే కొలెస్ట్రాల్ మందులు, అట్లాంటివి లైఫ్ లాంగ్ వేసుకోవాల్సి ఉంటుంది. రెండు మూడు చిన్న మందులు, ఇవన్నీ కూడా మనకు ఉచితంగా గవర్నమెంట్ లభిస్తుంది. నూట నాలుగులోను, పిహెచ్సిలోను, అర్బన్ హెల్త్ సెంటర్స్లోను అన్ని మందులు ఉచితంగా ఇస్తారు. సో భారమే ఉండదు మనుషులకి. గుర్తించాలి, వైద్యం తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, మందులు తీసుకోవాలి. Okay, time is brain, be fast. ఈ రెండు మీరు మా ద్వారా దీన్ని చేయండి. ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ యొక్క మెసేజ్, ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ మంగళగిరి వారి సౌజన్యం.